Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, ఆలూ సమోసా. ఆలూ సమోసా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇవి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము, చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి టూ కప్స్ వరకు మైదాను తీసుకోవాలి. ఇలా టూ కప్స్ మైదా తీసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ వాము వేసుకుని తర్వాత టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ ఏమి మనం వేడి చేయని అవసరం లేదు, నార్మల్ పచ్చి నూనెనే వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ అయిన తర్వాత ఇలా ఉండ చేసి చూస్తే మనకు గట్టిగా ఉండాలి, అప్పుడు మనకు ఆయిల్ సరిపోయినట్టు సమోసా గుల్లగా వస్తాయి క్రిస్పీగా. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ స్టిఫ్గా కాకుండా ఇలా నొక్కితే ప్రెస్ అయిపోయేటట్టుగా సాఫ్ట్గా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం లోపల స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మూడు బంగాళదుంపలను ఇలా ఉడికించుకుని తొక్క తీసుకుని ఉంచుకోవాలి. తర్వాత వీటిని ఇలా స్మాష్ చేసేసుకుని తర్వాత కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాలను ఇలా అరచేతిలో వేసుకుని నలిపి వేసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని కూడా బాగా ఫ్రై చేసుకుని సన్నగా చాప్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి తురుము, అలాగే బాగా సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను వేసుకోవాలి. నేను ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు వీటిని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అప్పుడు ఆనియన్స్ మనకు త్వరగా కుక్ అవుతాయి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుని ఆనియన్స్ని కలర్ చేంజ్ అయ్యి మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఫైవ్ మినిట్స్కి ఆనియన్స్ ఎలా బాగా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఈ మసాలాలు మాడిపోకుండా ఒక టూ టీ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. లేదంటే ఈ మసాలాలు మాడిపోయి మనకు టేస్ట్ అంతా బాగుండదు. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకుని స్మాష్ చేసుకుని ఉంచుకున్న బంగాళదుంపని వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మరలా ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయో లేదో టేస్ట్ చూసుకుని ఈ స్టఫింగ్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా స్టవ్ ఆపేసి ఈ స్టఫింగ్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. అప్పుడే మనకు సమోసాలు చేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు స్టఫింగ్ ఇలా ఒక బౌల్లో తీసేసుకుని చల్లారనిచ్చుకున్నాను. తర్వాత ముందుగా కలిపి ఉంచుకున్న ఈ పిండి మిశ్రమం తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీడియం సైజులో చేసుకోవాలి. మరీ చిన్నవి చేసుకున్న స సమోసా నొక్కుకోవడానికి అంత బాగా రాదు. అందుకని మీడియం సైజులో ఇలా బాల్స్ అన్నిటినీ కూడా చేసేసుకుని ఒక్కొక్క దాని మీద కొద్ది కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ పూరీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు సమోసాకి మన రౌండ్గా ఉండకూడదు, పొడుగ్గా ఉండాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా పొడుగ్గా చేసుకోవాలి. అప్పుడే సమోసా పర్ఫెక్ట్గా వస్తుంది. అదే రౌండ్గా చేసేస్తే కనుక మనకు సమోసా షేప్ అన్నది సరిగా రాదు. ఇదే ప్రాసెస్లో ఈ పూరీలన్నిటినీ కూడా చేసుకుని ఒకదానిపై ఒకటి ఉంచేసుకుని హాఫ్కి కట్ చేసేసుకోవాలి. మనకు ఇలా చేసుకోవడంలో పని ఈజీ అవుతుంది. ఒక్కొక్కటి కట్ చేసుకుని వేసుకునే దానికన్నా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని ఇలా అన్నీ ఒకసారి చేసుకుని కట్ చేసేసుకుని ఇప్పుడు లోపల స్టఫింగ్ని పీల్చేసుకుందాము. ముందుగా చేసి ఉంచుకున్న ఆలూ స్టఫింగ్ అలాగే ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ని కూడా తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు అంచులకి వాటర్ని అప్లై చేయాలి. ముందుగా ఒక సమోసా షీట్ తీసుకుని చుట్టూ అంచులకి ఇలా వాటర్ని అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ని అప్లై చేసుకున్న తర్వాత ఒక ఎడ్జ్ తీసుకుని సెంటర్లోకి పెట్టుకుని మరొక ఎడ్జ్ని కూడా సెంటర్లోకి తెచ్చుకుని రెండింటిని కూడా జాయిన్ చేసేసుకోవాలి. అప్పుడు మనకు ఒక కోన్ షేప్లో వస్తుంది. తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఒక one or two teaspoons వరకు లోపల ఉంచేసి గట్టిగా ప్రెస్ చేసి తర్వాత ఇలా రెండు అంచుల్ని కూడా సెట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకు బయట కొనే దాలాగా సమోసా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిని ఇలా స్ట్రైట్గా పెట్టి కిందకి స్ప్రెడ్ చేసుకుంటే సమోసా కూర్చునే సమోసా లాగా కూడా వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, సమోసాని అంత పర్ఫెక్ట్గా చేయొచ్చో మీరు వీడియో క్లిప్లో జాగ్రత్తగా చూసి ఫాలో అయిపోండి. సమోసా చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. మనం కర్రీ అది చేసుకోవడం ఈజీయే, కానీ ఈ సమోసా షేప్ తేవడానికి కొద్దిగా ప్రాసెస్ పడుతుంది. ముందు ఒక అంచుని సగానికి ఫోల్డ్ చేసి తర్వాత మరొక అంచుని కూడా ఆ సగానికి తీసుకొచ్చేస్తే ఇలా కోన్ షేప్ వస్తుంది. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా ఈ లోపల స్టఫింగ్ని పెట్టుకోవాలి. సమోసా షీటు పెద్దగా చేస్తే పెద్ద సమోసా వస్తుంది, చిన్నగా చేస్తే చిన్న సమోసా లాగా వస్తుంది. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. షేప్ది ఏమున్నదండి, టేస్ట్ కావాలి, అలాగే హెల్తీగా కూడా ఉండాలి. కానీ సింపుల్గా ఇలా నేను చెప్పినట్టుగా ఫాలో అవుతే కనుక షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు సమోసాలు అన్నిటినీ కూడా ఇలా చేసేసుకుని ఒక ప్లేట్లోకి ఉంచుకుని ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ సమోసాలను వేసేసుకోవడమే.
ఇలా ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ సమోసాలు వేసుకున్నా కూడా అంత బాగా ఫ్రై అవ్వవు. తగినన్ని సమోసాలను వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగతావి కూడా వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్లోనే మీకు ఎన్ని కావాలంటే అన్నీ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, సమోసాలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే కనుక చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు రైనీ సీజన్ వచ్చేసింది. ఇటువంటి స్నాక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.